తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేపట్టినటువంటి శంఖారావం కార్యక్రమం ఉమ్మడి అనంతపురం జిల్లాలో రేపటి నుండి దాదాపు 5 రోజుల పాటు ఉమ్మడి జిల్లాలో నిర్వహింపబడుతోంది. అందులో భాగంగా ఈరోజు సాయంత్రం పుట్టపర్తికి రావడం జరుగుతుంది. అక్కడ నుంచి హిందూపూర్ పోవడం, రేపటి రోజున 3 నియోజకవర్గాల్లో హిందూపూరు, మడకశిర, పెనుగొండ నియోజకవర్గాలను పూర్తి చేసుకుని 8వ తారీఖు ఉదయం పుట్టపర్తి నియోజకవర్గము శంఖారావం కార్యక్రమం పూర్తయిన తర్వాత 11:30 గంటలకు బయలుదేరి కదిరికి 12 కల్లా చేరుకోవడం జరుగుతుంది. అక్కడ నుంచి ఏదైతే శంఖారావం సభాస్థలి పీవీఆర్ కన్వెన్షన్ హాల్ ఎదురుగా, లొకేషన్ మీకు షేర్ చేస్తాము, పీవీఆర్ కన్వెన్షన్ హాల్ ఎదురుగా సభాస్థలి నిర్ణయించడం జరిగింది. అక్కడ శంఖారావం సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి మండల పార్టీ కన్వీనర్లకు కావచ్చు, అదే రకంగా పట్టణాధ్యక్షులకు కావచ్చు, ఇతరత్ర కమిటీల్లో స్థానం ఉన్నటువంటి నాయకులందరికీ కావచ్చు, వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు కావచ్చు, కుటుంబ సభ్యులకు కావచ్చు, అదే రకంగా ప్రత్యేకించి ఐటీడీపీ కబ్ మెంబర్స్, కబ్ అంటే క్లస్టర్ యూనిట్ బూత్, ఈ 3 స్థానంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యుడు కూడా విధిగా హాజరయ్యే విధంగా పట్టణాధ్యక్షుడు కావచ్చు, మండల పార్టీ కన్వీనర్లు కావచ్చు, మండల పార్టీ జనరల్ సెక్రటరీలు కావచ్చు, నాయకులు కావచ్చు, పట్టణ జనరల్ సెక్రటరీ కావచ్చు, అదే రకంగా నాయకులు కావచ్చు, చొరవ తీసుకొని మొత్తం పూర్తి స్థాయిలో కేఎస్ఎస్ కుటుంబ సాధికారిక సమితి సభ్యులు కావచ్చు, వీళ్ళందరూ కూడా హాజరయ్యే విధంగా ప్రతి ఒక్కరూ చర్యలు తీసుకోవాలని చెప్పేసి అప్పీల్ చేస్తున్నాం. ఇది ఎన్నికల ముందు నిర్వహించుకునేటువంటి సభ. ఇది మనందరికీ ఎన్నికలు నిర్వహించుకునే క్రమంలో అందరి మధ్యన ఒక అవగాహన, పార్టీ ఏ దిశగా ఆలోచన చేస్తోంది, ఏ రకంగా ఎన్నికలకు సమాయత్తం కావాలా, ఎదుర్కోవాలనే ఆలోచన రూపకల్పనకి తుది మెరుగులు దిద్దుకునేటువంటి క్రమంలో భాగంగానే జాతీయ ప్రధాన కార్యదర్శి కూడా అందరితో ఇంటరాక్ట్ కావడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా దీన్ని విధిగా నిర్వహించుకొని పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని చెప్పేసి వీళ్ళందరికీ కూడా మండల పార్టీ నాయకులకు, మండల జనరల్ సెక్రటరీలకి, అదే రకంగా క్లస్టర్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జీలకి, బూత్ కమిటీ మెంబర్లకి, బూత్ కన్వీనర్లకు, అంతే స్థాయిలో కేఎస్ఎస్ సభ్యులకి అందరికి కూడా అప్పీల్ చేస్తున్నాం, విన్నవించుకుంటున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా మనం అందరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం.